శ్రీ మహాగణాధిపతియే నమః. నమశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దిన ఫలితాలు తెలుసుకుందాం. సెప్టెంబరు ఇరవై ఆరు గురువారం, భాద్రపద మాసం, కృష్ణపక్షం. తిథి నవమి పగలు పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉండి తర్వాత దశమి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం పునర్వసు రాత్రి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉండి తర్వాత పుష్యమి నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం పరిఘ రాత్రి పదకొండు గంటల నలభై మూడు నిమిషాలకి ఉన్నది. కరణం గరజి పగలు పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉండి తర్వాత వణిజ రాత్రి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాలకి ఉన్నది. అమృత గడియలు రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుంచి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. దుర్ముహూర్తం పగలు పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుంచి పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. మరలా దుర్ముహూర్తం పగలు రెండు గంటల యాభై మూడు నిమిషాల నుంచి మూడు గంటల నలభై మూడు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఇక వర్జం పగలు పదకొండు గంటల ఒక్క నిమిషం నుంచి పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు వర్జం ఉన్నది. ఇక నక్షత్రం పునర్వసు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ఉపనయనం, సీమంతం, ప్రతిష్ట, నూతన వాహనము, నూతన వస్త్రము కొనుటకు, ధాన్య భక్షణకు ఈ నక్షత్రం అనుకూలం. తర్వాత పుష్యమి నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి గురువు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం తప్ప మిగిలిన అన్ని శుభకార్యములు ఈ నక్షత్ర సమయంలో చేసుకొనవచ్చును. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.